ప్రశ్న: కింద ఇచ్చిన పటంలో ఏబిసిడికి సమాంతరంగా ఉంది. అయినా ఎక్స్ కామా why comma Z విలువలు కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో ఏబి సిడికి సమాంతరంగా ఉంది. కోణము పిఏఈ is equal to తొంభై డిగ్రీలు, కోణము పిఈసి is equal to డెబ్బై డిగ్రీలు అని మనకి ప్రశ్నలో ఇచ్చారు. మన్ని X comma Y comma Z విలువలు కనుక్కోమన్నారు. ఇప్పుడు ముందు మనం ఒక సరళ కోణముని తీసుకుందాం. అదేంటంటే ఏఈబి అనే సరళ కోణము. అంటే దీని విలువ నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఈ సరళ కోణంలో ఈ బిందువు దగ్గర మూడు కోణాలు ఉన్నాయి. అవేంటనేది రాద్దాము. కోణము ఏఈబి is equal to కోణము ఏఈపి ప్లస్ కోణము పిఈసి ప్లస్ కోణము సిఈబి. కోణం ఏఈబి విలువ ఎంత? నూట ఎనభై డిగ్రీలు. నూట ఎనభై డిగ్రీలు is equal to AEP విలువ ఎక్స్ డిగ్రీలు, ఎక్స్ ప్లస్ పిఈసి విలువ డెబ్బై డిగ్రీలు ప్లస్ సిఈబి విలువ ఎక్స్ డిగ్రీలు. ఎక్స్ ప్లస్ ఎక్స్ ఎంత అవుతుంది? టూ ఎక్స్ అవుతుంది. అంటే టూ ఎక్స్ ప్లస్ డెబ్బై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఈ ప్లస్ డెబ్బై is equal to అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది. అప్పుడు మనకేమొస్తుంది? Two x is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ డెబ్బై డిగ్రీలు. నూట ఎనభై మైనస్ డెబ్బై అంటే ఎంత? నూట పది డిగ్రీలు. Two x is equal to నూట పది డిగ్రీలు. Is equal టుకి రెండు పక్కల రెండు పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎక్స్ is equal to యాభై ఐదు డిగ్రీలు వస్తుంది. ఇప్పుడు మనకి ఎక్స్ విలువ వచ్చింది. ఇప్పుడు వై మరియు జెడ్ విలువలను కనుక్కుందాము. దానికోసం ఇప్పుడు పిఏఈ అనే లంబకోణ త్రిభుజాన్ని తీసుకుందాము. ఇప్పుడు ట్రయాంగిల్ పిఏఈలో మూడు కోణాలు మొత్తము నూట ఎనభై డిగ్రీలు అని మనకు తెలుసు. అంటే కోణము పి ప్లస్ కోణం ఏ ప్లస్ కోణం E is equal to one eighty degrees. కోణం పి అంటే ఏంటి? Why. Why plus కోణం ఏ అంటే తొంభై డిగ్రీలు ప్లస్ కోణం ఈ అంటే ఎక్స్ is equal to నూట ఎనభై డిగ్రీలు. మనకి ఎక్స్ విలువ ఏమైనా వచ్చింది? యాభై ఐదు డిగ్రీలు అని వచ్చింది. అంటే యాభై ఐదు డిగ్రీలు ప్లస్ తొంభై డిగ్రీలు plus Y is equal to నూట ఎనభై డిగ్రీలు. యాభై ఐదు ప్లస్ తొంభై అంటే దాని విలువ ఎంత? నూట నలభై ఐదు డిగ్రీలు.
అంటే నూట నలభై ఐదు డిగ్రీలు plus Y is equal to నూట ఎనభై డిగ్రీలు. ఈ ప్లస్ నూట నలభై ఐదుని is equal to అవతలికి తీసుకెళ్తే మైనస్ అవుతుంది. అంటే ఏమొస్తుంది? Why is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట నలభై ఐదు డిగ్రీలు. నూట ఎనభై మైనస్ నూట నలభై ఐదు అంటే దాని విలువ ఎంత? ముప్పై ఐదు డిగ్రీలు. అంటే వై విలువ ముప్పై ఐదు వచ్చింది. ఇప్పుడు మనం జెడ్ విలువను కనుక్కుందాం. ఇప్పుడు పటం నుంచి మనం సిడి అనే రేఖని పొడిగించాము, అది ఇలా వచ్చింది. ఇందులో సిడి అనే రేఖ ఈబి అనే రేఖకి సమాంతరంగా ఉంది. ఇక్కడేమో జెడ్ డిగ్రీస్ ఉంది, ఇక్కడేమో ఎక్స్ ప్లస్ డెబ్బై డిగ్రీలు ఉంది. ఇప్పుడు ఈ రెండు సమానం అవుతాయి, ఎందుకంటే ఇవి ఏకాంతర అంతర కోణాలు, అంటే ఇంటీరియర్ ఆల్టర్నేట్ యాంగిల్స్ అన్నమాట. అంటే Z is equal to X plus డెబ్బై డిగ్రీలు. ఎక్స్ విలువ మనకి ఏమైనా వచ్చింది? యాభై ఐదు డిగ్రీలు అని వచ్చింది. అంటే జెడ్ is equal to యాభై ఐదు డిగ్రీలు ప్లస్ డెబ్బై డిగ్రీలు. యాభై ఐదు ప్లస్ డెబ్బై అంటే దాని విలువ ఎంత? నూట ఇరవై ఐదు డిగ్రీలు. అంటే జెడ్ విలువ నూట ఇరవై ఐదు డిగ్రీలు అన్నమాట. అంటే మనకి ఎక్స్ విలువ ఏమని వచ్చింది? యాభై ఐదు డిగ్రీలు, వై విలువ ముప్పై ఐదు డిగ్రీలు, జెడ్ విలువ నూట ఇరవై ఐదు డిగ్రీలు అని వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.